నమస్కారం, నేను గణేష్. వారం రోజుల వార్తా విహంగం జిల్లా సమాచార తరంగం జేకేసీ వీకెండ్ న్యూస్కు స్వాగతం. ఇక వార్తల వివరాలు. ప్రజల సమస్యలు పరిష్కరించడంలో ప్రజా దర్బార్ ఎంతగానో దోహదపడుతుందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. నిమ్మాడలో నిర్వహించిన కార్యక్రమంలో ప్రజల నుంచి వినతులను స్వీకరించిన ఆయన పరిష్కారానికి సంబంధిత అధికారులను ఆదేశించారు.
ఆదివారం నిమ్మాడలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. ప్రజల నుంచి వచ్చిన వినతులు పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు. జిల్లాలోని వివిధ ప్రాంతాల నుంచి ప్రజలు వచ్చి తమ వినతులను మంత్రికి అందించి సమస్యలు పరిష్కరించాలని కోరారు. కూటమి ప్రభుత్వం ప్రజా సంక్షేమానికి అధిక ప్రాధాన్యతనిస్తోందని ప్రజలకు వివరించారు. ప్రతి ఒక్కరికి సంక్షేమ ఫలాలు అందించేందుకు కృషి చేస్తున్నామన్నారు. ప్రతి గ్రామానికి మౌలిక సదుపాయాలు కల్పించడం జరుగుతుందన్నారు. అర్హత ఉన్న వారికి నూతన పింఛన్లు మంజూరు చేయడం జరుగుతుందన్నారు. ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని పలువురు వినతి పత్రం అందజేశారు. అర్హత ఉన్న వారికి ఇళ్ల పట్టాలు మంజూరు చేయడం జరుగుతుందని ఆయన తెలిపారు. గ్రామాల్లో చేపడుతున్న అభివృద్ధి పనులు త్వరితగతిన పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. అదేవిధంగా కోటబొమ్మాళి, టెక్కలిలో నిర్మాణం చేపడుతున్న అన్నా క్యాంటీన్ నిర్మాణ పనులు త్వరితగతిన పూర్తి చేయాలని, మరికొద్ది రోజుల్లో ప్రారంభించేందుకు సిద్ధం చేయాలని గుత్తేదారులకు సూచించారు. ప్రతి ఇంటికి స్వచ్ఛమైన తాగునీరు అందించేందుకు చేపడుతున్న పనులు వేగవంతం చేయాలని అధికారులను మంత్రి ఆదేశించారు. ప్రతి కుటుంబానికి మెరుగైన ఆదాయం, జీవనోపాధి కల్పించే లక్ష్యంతో కూటమి ప్రభుత్వం పనిచేస్తోందని అచ్చెన్నాయుడు తెలిపారు.
సిక్కోలు యువతకు ప్రభుత్వ ఉపాధి కల్పించే నైపుణ్యాన్ని అందించడమే లక్ష్యంగా ఎర్రన్న విద్యా సంకల్పం ట్రస్ట్ పనిచేస్తోందని srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. పలు పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే ఉద్యోగార్థులకు మాక్ టెస్ట్ను ఆదివారం నిర్వహించారు.
కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు చేపట్టిన ప్రతిష్టాత్మక కార్యక్రమం ఎర్రన్న విద్యా సంకల్పంలో భాగంగా ఆర్ఆర్బి గ్రూప్ డి అభ్యర్థుల కోసం ఏర్పాటు చేసిన రెండవ కంప్యూటర్ బేస్డ్ మాక్ టెస్ట్ కు విశేష స్పందన లభిస్తోంది. ఆదివారం జరిగిన పరీక్షా సరళిని srikakulam ఎమ్మెల్యే గొండు శంకర్ పరిశీలించారు. ఈ పరీక్షలో పాల్గొన్న విద్యార్థులతో ఆయన కాసేపు ముచ్చటించారు. ప్రశ్నాపత్రం రూపొందించిన తీరును అడిగి తెలుసుకున్నారు. ఈ మాక్ టెస్ట్ లో పాల్గొన్న విద్యార్థులు భవిష్యత్తులో జరిగే ప్రధాన పరీక్షల్లో కూడా మంచి ప్రతిభ చూపి ఉత్తీర్ణత సాధించాలని వారికి ఎమ్మెల్యే శుభాకాంక్షలు తెలియజేశారు. కాగా గత నెల 28న ఇదివరకే మొదటి మాక్ టెస్ట్ జరగ్గా అందుకు కొనసాగింపుగా ఆదివారం srikakulam నగరంలోని కాకినాడ ఆదిత్య కళాశాలలో మరో పరీక్ష నిర్వహించారు. ఈ రెండో మాక్ టెస్టును రాసిన విద్యార్థులు పరీక్ష నిర్వహణ తీరు పట్ల సంతృప్తి వ్యక్తం చేశారు. ఆర్ఆర్బి గ్రూప్ డి ప్రధాన పరీక్షకు సన్నద్ధం చేసే దిశగా మాక్ టెస్టును నిర్వహిస్తున్నామని, ఇందుకు రిజిస్ట్రేషన్లు చేసుకోవాలని కొద్ది రోజుల క్రితం నిర్వాహకులు ప్రకటన విడుదల చేశారు. మొదటి మాక్ టెస్టుకు తీసిపోని స్థాయిలో రిజిస్ట్రేషన్ ప్రకటన వెలువట్టమే తరువాయి వెల్లువల అభ్యర్థులు తమ వివరాలు పొందుపరిచి హాల్ టికెట్లు పొందారు. ఇందుకోసం పూర్తి స్థాయి ఏర్పాట్లు చేసిన నిర్వాహకులు అత్యంత పకడ్బందీగా ఆదివారం రోజున ఈ కంప్యూటర్ ఆధారిత పరీక్ష నిర్వహించారు. ఎర్రన్న విద్యా సంకల్పంలో భాగంగా జిల్లాలోని నిరుద్యోగులకు ఉపాధి చేరువ చేసే మార్గాలను దగ్గర చేస్తున్నారు కేంద్ర మంత్రి Rammohan Naidu. DSC, groups, constable, RRB ఇలా పోటీ పరీక్షలన్నింటికీ సమాయత్తమయ్యేలా యువతను సన్నద్ధం చేస్తున్నారు. ఇందుకోసం రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుండి సైతం యువత తరలి వస్తున్నారు. మాక్ టెస్టులు నిర్వహించడం, అందులో ఉత్తీర్ణత సాధించిన వారికి అవసరమైన మెటీరియల్ అందివ్వటం, నిష్ణాతులచే తరగతులు చెప్పించడం, పరీక్షకు సన్నద్ధమయ్యేలా వారిని తీర్చిదిద్దే బాధ్యత ఎర్రన్న సంకల్పం చేపట్టింది. సత్ఫలితాల సాధన దిశగా కార్యక్రమం దిగ్విజయంగా సాగుతా ఉంది. ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్వహించే వివిధ పోటీ పరీక్షల్లో ఎర్రన్న విద్యా సంకల్పం విద్యార్థులు స్పష్టమైన ఫలితాలు సాధించడం ఇందుకు నిదర్శనంగా మారుతోంది. తాజాగా ఆదివారం రోజున జరిగిన కంప్యూటర్ బేస్డ్ మాక్ టెస్ట్ లో మొత్తంగా 120 మంది విద్యార్థులు పాల్గొన్నారు. ఆర్ఆర్బికి తీసిపోని స్థాయిలో పరీక్ష నిర్వహించారని, ప్రశ్నాపత్రం కూడా ఆర్ఆర్బి స్థాయి విలువలతో ఉందని తెలిపారు. ప్రధాన పరీక్షల్లో మంచి మార్కులు సాధించడానికి ఈ మాక్ టెస్టులు ఉపయుక్తంగా ఉన్నాయని అభ్యర్థులు స్పష్టం చేశారు. ఇలాంటి పరీక్షను ఏర్పాటు చేసిన కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఖరీఫ్ సీజన్లో 50 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని ప్రభుత్వం సేకరిస్తోందని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. జిల్లా పర్యటనకు సోమవారం విచ్చేసిన ఆయన సంబంధిత శాఖ అధికారులు ఉత్తరాంధ్ర సదస్సులో పలు అంశాలను సమీక్షించారు.
2025-2026 ఖరీఫ్ సీజన్లో రాష్ట్ర వ్యాప్తంగా 50 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు లక్ష్యమని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ స్పష్టం చేశారు. కలెక్టరేట్ కార్యాలయ సమావేశ మందిరంలో ఖరీఫ్ సీజన్ 2025-26 ధాన్యం కొనుగోళ్లపై ఉత్తరాంధ్ర జిల్లాల ప్రాంతీయ సమావేశానికి సంబంధించి జాయింట్ కలెక్టర్లు, పౌర సరఫరాల శాఖ అధికారులతో నాదెండ్ల మనోహర్, పౌర సరఫరాల శాఖ కమిషనర్ సౌరభ్ గౌడ్, పౌర సరఫరాల సంస్థ రాష్ట్ర మేనేజింగ్ డైరెక్టర్ మంజూర్ జిలానీ సామూన్, జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్లతో కలిసి సోమవారం సమావేశం నిర్వహించారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులకు నష్టం జరగకుండా ధాన్యం కొనుగోలు చేయాలని సూచించారు. కష్టకాలంలో రైతులకు అండగా ఉండి రైతులకు భరోసా కల్పించాలన్నారు. టార్పాలిన్ల విషయంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకోవాలన్నారు. రైతుల వద్ద నుంచి ధాన్యం కొనుగోలు చేసిన 24 గంటల నుంచి 48 గంటల్లోనే ప్రభుత్వం రైతుల ఖాతాల్లో నగదు జమ చేయనున్నట్లు మనోహర్ పేర్కొన్నారు. సమస్యలు ఏమైనా ఉంటే జిల్లా యంత్రాంగం, కలెక్టర్, జేసీలతో మాట్లాడాలని, రాష్ట్ర కార్యాలయ సమస్యలపై వెసులుబాటు కల్పిస్తుందన్నారు. జేసీలు దృష్టి సారించి హాట్స్పాట్లు గుర్తించాలని ఆదేశించారు. సిబ్బందికి శిక్షణ ఇవ్వాలని, ఎప్పటికప్పుడు టెలికాన్ఫరెన్స్లు ఏర్పాటు చేయాలన్నారు. గోనె సంచులు రవాణాలపై దృష్టి సారించి జీపీఎస్ తప్పకుండా ఉంచాలని స్పష్టం చేశారు. ధాన్యం కొనుగోలును ఒక ఛాలెంజ్ గా తీసుకోవాలని మనోహర్ ఆదేశించారు. భారతదేశంలో లేని విధంగా రైతు వాట్సాప్ ద్వారా ధాన్యం విక్రయాలు చేసుకునేందుకు అవకాశం ఉందన్నారు. ధాన్యం కొనుగోలులో రైతులకు నష్టం కలగకుండా చూడాలని, తూకంలో ఎలాంటి తప్పులు జరగరాదని స్పష్టం చేశారు. మిల్లర్లు తప్పులు చేస్తే కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. త్వరలోనే రాష్ట్ర స్థాయి సమావేశం జరుగుతుందన్నారు. రైతు సేవా కేంద్రాల వద్ద తేమ చూసే మిషన్లను ముందుగానే ఏర్పాటు చేసుకోవాలని మంత్రి సూచించారు. గతంలో రైతులకు టార్పాలిన్లు 50% పై సరఫరా చేయాలని పేర్కొన్నారు. రైతులకు టార్పాలిన్లు 50% పై సరఫరా చేయాలని పేర్కొన్నారు. ఈసారి 100% సబ్సిడీతో టార్పాలిన్లు, అకాల వర్షాలు వస్తే ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలని, రైతులకు నష్టం జరగరాదని తెలిపారు. రైతులకు భరోసా కల్పించి మద్దతు ధర కల్పించాలన్నారు. ఎన్ఫోర్స్మెంట్ చాలా జాగ్రత్తగా ఉండాలని ఆయన అన్నారు. గోనె సంచులపై జేసీలు దృష్టి సారించాలని ఆదేశించారు. రైతులకు ఏమైనా ఇబ్బందులుంటే తక్షణమే తమ దృష్టికి తీసుకురావాలని నాదెండ్ల మనోహర్ చెప్పారు. పౌర సరఫరాల శాఖ కమిషనర్ సౌరభ్ గౌర్ మాట్లాడుతూ రైతులు పండించే పంటలు రైతు సేవా కేంద్రాల్లో కొనుగోలు చేయాలని స్పష్టం చేశారు. రైతు సేవా కేంద్రాల్లో తప్ప వేరే ప్రాంతాల్లో ధాన్యం కొనుగోలు చేస్తే చర్యలు తీసుకుంటామన్నారు. ధాన్యం తరలించేందుకు ఒక్కో జిల్లాకు 5,000 వాహనాలు ఏర్పాటు చేయాలని, రైతు సేవా కేంద్రాల వారీగా టార్పాలిన్లు సరఫరా చేయనున్నట్లు ఆయన చెప్పారు. గోనె సంచుల అవసరాన్ని అంచనా వేసుకుని సంచులు సిద్ధంగా ఉంచుకోవాలని ఆదేశించారు. డేటా ఎంట్రీ ఆపరేటర్లపై అప్రమత్తంగా ఉండాలని ఆదేశించారు. గోనె సంచులు రవాణాలపై దృష్టి సారించాలన్నారు. మంజూర్ జిలానీ సామూన్ మాట్లాడుతూ గత ఏడాది చేసిన ధాన్యం సేకరణలో ఉన్న సమస్యను పునరావృతం కారాదన్నారు. జీపీఎస్ వాహనాల ద్వారా మాత్రమే తరలించాలన్నారు. రవాణా, గోనె సంచులు సమస్యలు ఏమైనా ఉంటే ఉన్నతాధికారులను సంప్రదించాలన్నారు. సమస్యలు పునరావృతం కాకుండా చూడాలని ఆయన చెప్పారు.
ఈ సందర్భంగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా ధాన్యం సేకరణపై వివరించారు. జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ మాట్లాడుతూ గత ఏడాది జిల్లాలో అకాల తుఫాన్లు సంభవించినట్లు చెప్పారు. ఆ సమయంలో కొంతమేర రైతులు పంట నష్టపోయినట్లు చెప్పారు. టార్పాలిన్లు పంపిణీ చేసినట్లు తెలియజేశారు. ప్రస్తుత ఏర్పాట్లను ఆయన వివరించారు. ఈ సమావేశంలో జాయింట్ కలెక్టర్లు గత సీజన్లో ఉన్న అనుభవాలు, ఈ ఖరీఫ్ సీజన్ ధాన్యం సేకరణకు చేసిన ఏర్పాట్లు, ధాన్యం సేకరణపై సిబ్బందికి శిక్షణ, అకాలంలో వచ్చే వర్షాల ఏర్పాట్లపై మంత్రికి వివరించారు. జాయింట్ కలెక్టర్ ఫర్మాన్ అహ్మద్ ఖాన్ మాట్లాడుతూ డేటా ఎంట్రీ ఆపరేటర్లు, టెక్నికల్ తదితర సిబ్బందికి జీతభత్యాల కోసం మంత్రి దృష్టికి తీసుకురాగా మంత్రి సానుకూలంగా స్పందించారు. ఈ సమావేశంలో పాలకొండ శాసనసభ్యులు నిమ్మక జయకృష్ణ, రాష్ట్ర పౌర సరఫరాలు, ఆహార వినియోగదారుల వ్యవహారాల శాఖ సంచాలకులు ఆర్ గోవిందరావు, srikakulam జిల్లా జాయింట్ కలెక్టర్ ఫర్మాన్ అహ్మద్ ఖాన్, ఏఎస్ఆర్ జిల్లా జాయింట్ కలెక్టర్ పూజిత, అనకాపల్లి జిల్లా joint collector M Jahnavi, Visakhapatnam K Mayur Ashok, Visakhapatnam S Sethu Madhavan, Parvathipuram Manyam జిల్లా జాయింట్ కలెక్టర్ సి యశ్వంత్ కుమార్ రెడ్డి, వ్యవసాయ, రవాణా, కోఆపరేటివ్, లీగల్ మెట్రాలజీ తదితర శాఖల అధికారులు పాల్గొన్నారు.
సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్ పేరుతో srikakulam పట్టణంలో పలు వ్యాపార సంఘాలు, జీఎస్టీ అధికారులు సోమవారం నిర్వహించిన ర్యాలీని srikakulam శాసనసభ్యులు గుండు శంకర్ జెండా ఊపి ప్రారంభించారు. సామాన్య మధ్యతరగతి ప్రజలకు లాభం కలిగేలా ప్రభుత్వాలు నిర్ణయం తీసుకోవడం గొప్ప విషయమని అన్నారు.
జీఎస్టీ చట్టంలో 2.0 పన్ను సంస్కరణల ద్వారా ఇటీవల అమల్లోకి వచ్చిన పన్ను రేట్ల తగ్గింపుల ఫలితంగా అనేక వస్తువుల ధరలు తగ్గాయని ఎమ్మెల్యే తెలిపారు. నియోజకవర్గం కేంద్రంలో ఏర్పాటు చేసిన ర్యాలీలో భాగంగా ఆయన పాల్గొని ప్రసంగించారు. దీనివల్ల ప్రజలకు ఆర్థిక భారం తగ్గి విజయదశమి, దీపావళి పండుగలను మరింత ఆనందంగా చేసుకునే సువర్ణ అవకాశం లభించిందన్నారు. ఈ పన్ను రాయితీలపై ప్రజలకు అవగాహన కల్పించేందుకు రాష్ట్ర జీఎస్టీ శాఖ, పరిశ్రమల శాఖ, సమాచార సాంకేతిక పరిజ్ఞానం శాఖ సహకారంతో ఒక ప్రత్యేక ప్రదర్శన ఏర్పాటు చేయాలని ఆదేశించడంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టామన్నారు. ఈ కార్యక్రమం ద్వారా ప్రజలకు జీఎస్టీ మార్పులపై స్పష్టమైన అవగాహన, ధరల పారదర్శకత మరియు వ్యాపార అభివృద్ధి లక్ష్యంగా చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజలకు అవగాహన ఇస్తూ పాత పద్ధతిలో కొనుగోలు కాకుండా కొత్త పద్ధతిలో కొనుగోలయ్యే విధంగా అమలు చేయాలని సూచనలు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో హోటల్ అసోసియేషన్స్, కార్మిక శాఖ, హోల్సేల్ విభాగ సభ్యులు పాల్గొన్నారు.
సేవింగ్స్ ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం సూపర్ గిఫ్ట్ ప్రజలకు ఇచ్చిందో దానిపైన పూర్తి అవగాహన కల్పించే ఉద్దేశంతో ఈరోజు కార్మిక శాఖ తరపున లేబర్ డిపార్ట్మెంట్ వారు, గిగ్ వర్కర్స్, అలాగే ఇతర అన్ని హోటల్ అసోసియేషన్ నుండి పెద్ద ఎత్తున వాహన రంగం నుండి దాదాపు 200 మందితో బైక్ ర్యాలీ ఈరోజు srikakulam పట్టణంలో తీయడం జరిగింది. ప్రతి వస్తువు మీద ఏదైతే 5 స్లాబ్లు ఉండేవో దాన్ని 2 స్లాబ్లుగా చేసింది. దీనివల్ల చాలామంది ప్రజలకు, ఓన్లీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రజలకు 8,000 కోట్లు లబ్ధి చేకూరనుంది మొత్తం ప్రజలందరికీ కూడా పర్ ఇయర్. సో ఏదైతే డైలీ యూసేజ్ వస్తువులు వాహనాలతో సహా ఏసీలు, ఫ్రిడ్జులు, డైలీ యూసేజ్ అన్నీ కూడా 5% స్లాబ్కు తీసుకురావడం జరిగింది. మిగతావి కొన్ని 18%కి అడ్జస్ట్ అవ్వడం జరిగింది. దీనివల్ల అన్ని రంగాల్లో లబ్ధిదారులకి ఏదైతే ప్రజలు ఉన్నారో లబ్ధిదారులందరికీ లాభం చేకూరుతుంది.
జిల్లాలోని అన్ని క్వారీల్లో పనిచేస్తున్న కార్మికులకు భద్రతకు యాజమాన్యాలు అన్ని ఏర్పాట్లు చేయాలని కలెక్టర్ స్వప్నిల్ దినకర్ ఆదేశించారు. పనిచేస్తున్న కార్మికులందరికీ గ్రూప్ ఇన్సూరెన్స్ చేయాలని అన్నారు. ఉరుములు మెరుపులు ఉన్న సమయంలో గ్రానైట్ బ్లాస్టింగ్ చేయరాదని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ చెప్పారు. గ్రానైట్ ఇండస్ట్రీస్పై గ్రానైట్ యాజమాన్యంతో మంగళవారం కలెక్టరేట్ కార్యాలయ సమావేశ మందిరంలో ఆయన జిల్లా జాయింట్ కలెక్టర్ ఫర్మన్ అహ్మద్ ఖాన్తో కలిసి సమీక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రానైట్ ఇండస్ట్రీలో భద్రత, రక్షణ ముఖ్యమని తెలిపారు. కార్మికుల భవిష్యత్తుకు భరోసాగా గ్రూప్ ఇన్సూరెన్స్ ఉండాలన్నారు. గ్రానైట్ పేల్చడం వల్ల చాలా ప్రమాదాలు సంభవిస్తున్నట్లు తెలిపారు. బ్లాస్టింగ్ చేసే సమయంలో నిబంధనలు పాటించి జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. గ్రానైట్ ఇండస్ట్రీస్పై ట్రైనింగ్ సెంటర్లకు భూమి కేటాయిస్తామని తెలిపారు. ఈఎస్ఐలో ఉంటే అంతా కేంద్ర ప్రభుత్వమే భరిస్తుందని కార్మిక శాఖ డిప్యూటీ కమిషనర్ దినేష్ కలెక్టర్కు వివరించారు. ఈఎస్ఐ పెట్టుకునేందుకు డిసెంబర్ 31 వరకు సమయం ఉందని తెలిపారు. భూగర్భ గనుల శాఖ ఉప సంచాలకులు మోహన్ రావు మాట్లాడుతూ గ్రానైట్ కార్మికులకు కార్మిక శాఖ బీమా కల్పించడం, హెల్మెట్స్ ఉండాలని, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు, పోలీస్ శాఖ నుంచి అనుమతులు తప్పనిసరిగా ఉండాలని తెలిపారు. బ్లాస్టింగ్కు ముందుగా దగ్గరలో గ్రామస్తులు ఎవరైనా ఉంటే వారిని దూరంగా పంపించి వేసి బ్లాస్టింగ్ చేయాలన్నారు. సమావేశంలో srikakulam జిల్లాలోని క్వారీల యజమానులు, pollution control board EE Karunasri, అగ్నిమాపక జిల్లా అధికారి మోహన్ రావు, కార్మిక శాఖ డిప్యూటీ కమిషనర్ దినేష్, srikakulam, టెక్కలి, పలాస ఆర్డీఓలు సాయి ప్రత్యూష, కృష్ణమూర్తి, వెంకటేష్, డిఎస్పీ వివేకానంద, భూగర్భ గనుల శాఖ అసిస్టెంట్ జియాలజిస్టులు హరకుమార్ నాయుడు, రాము, సంబంధిత మండలాల తహసీల్దార్లు, భూగర్భ గనుల శాఖ రాయల్టీ ఇన్స్పెక్టర్లు మాణిక్యాలరావు, గణేష్, సాంకేతిక సహాయాలు నాగేంద్ర తదితరులు పాల్గొన్నారు.
జీఎస్టీ సూపర్ సేవింగ్స్పై ప్రజల్లో పూర్తిగా అవగాహన కల్పించేందుకు అందరూ కృషి చేయాలని శాసనసభ్యులు నడికుదిటి ఈశ్వరరావు అన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల చొరవతో ప్రజలకు ఎంతో లబ్ధి చేకూరిందని అన్నారు. జీఎస్టీ సూపర్ తగ్గింపు సూపర్ సేవింగ్స్పై అవగాహన కార్యక్రమం ఎచ్చెర్ల శాసనసభ్యులు నడికుదిటి ఈశ్వరరావు ఆధ్వర్యంలో మంగళవారం జరిగింది. జీఎస్టీ అధికారులతో పాటు వ్యాపార సంఘ ప్రతినిధులు, వివిధ రంగాల ప్రముఖులు హాజరై ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం పేద మధ్యతరగతి ప్రజలకు ఎంతో ఊరట కలిగించేలా జీఎస్టీ తగ్గించిందన్నారు. ప్రజలు నిత్యం వాడుకునే వస్తువులపై పూర్తి స్థాయిలో జీఎస్టీని తొలగించడం ద్వారా వారికి ఆర్థికంగా ఎంతో ఊరట లభించిందన్నారు. భారతదేశం మరింత శక్తివంతంగా తయారయ్యేందుకు స్వదేశీ వస్తువులను కొనుగోలు చేసే దిశగా కూడా ప్రజలను చైతన్యపరచాలన్నారు. ప్రధాని నరేంద్ర మోదీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో రాష్ట్రం మరింత అభివృద్ధి చెందేందుకు అందరూ సహకరించాలని ఆయన కోరారు. వీకెండ్ న్యూస్లో చిన్న విరామం.
Please subscribe, like, share and comment on JKC Media.